Bible Literature Ministry. Anudina Dhyanamulu. October 17. అంశము: అబద్ధమాడు పెదవులు. వాక్యము: సామెతలు 12వ అధ్యాయము 22వ వచనము. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. కొంతమంది నోరు తెరిస్తే అబద్ధం చెప్తారు. చాలామంది అనుకోకుండా అబద్ధాలు చెప్తారు. దొంగతనం చేయనివారు, వ్యభిచారం చేయనివారు, మోసాలు చేయనివారు ఉంటారేమో కాని అబద్ధం చెప్పనివారు చాలా చాలా అరుదుగా ఉంటారు. చనిపోయేలోపు ఒక్క అబద్ధం కూడా చెప్పకుండా ఉండటం అసాధ్యమేమో. మన హృదయం యథార్థంగా ఉన్నప్పుడు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం రాదు. మనం చెప్పే ప్రతి అబద్ధానికి ముందు ఒక తప్పు ఉంటుంది. అసలు ఏది అబద్ధమో ఏది అబద్ధము కాదో కూడా మనకి తెలీదు. ఇంట్లో ఏదైనా గొడవ జరిగి మొహం అదోలా పెట్టుకున్నప్పుడు ఏంటి అలా ఉన్నావు అని ఎవరైనా అడిగితే జరిగింది చెప్పటం ఇష్టం లేకనో, చెప్పాల్సిన అవసరం లేదనో, ఏం లేదులే అని ఏదో ఒకటి చెప్పేస్తాము. ఉద్దేశ్యపూర్వకంగా అబద్ధం చెప్పాలి అని మనమేమీ అబద్ధాలు చెప్పము. పరిస్థితులను బట్టి అబద్ధం చెప్పక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కోసారి మనకేదైనా కీడు జరుగుతుందనో లేదా నిజం చెప్తే ఇతరులకు కీడు జరుగుతుందనో అబద్ధం చెప్తాము. అబ్రాహాము తన భార్య అయిన శారాను చెల్లెలు అని చెప్పినట్లు మన జీవితంలో ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. దేవుడు వాటిని క్షమిస్తాడు. అందుకే 10 ఆజ్ఞలలో అబద్ధమాడరాదు అన్న ఆజ్ఞను చేర్చలేదు. ఎందుకంటే మన అనుదిన జీవితంలో చిన్న చిన్న అబద్ధాలు చెప్పడం తరచుగా జరుగుతుంటుంది కాబట్టి. అయితే మనం చెప్పే అబద్ధం వలన ఎవరికైనా కీడు జరిగినా, వారి జీవితాలు నాశనమైనా వాటిని దేవుడు క్షమించడు. అబద్ధాలు చెప్పేవారిని దేవుడు అసహ్యించుకుంటాడు. ఇతరులపై అబద్ధ సాక్ష్యము చెప్పి వారికి శిక్ష పడేలా చేయడం దేవుడు సహించడు. కాబట్టే నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు అన్న ఆజ్ఞను పెట్టాడు. అబద్ధ సాక్ష్యము చెప్పి అన్యాయంగా ఒక నిరపరాధికి శిక్ష పడేలా చేయడం వలన అతడు దేవునికి పెట్టే మొర్రను బట్టి అంతకంటే ఎక్కువ శిక్ష దేవుడు రప్పిస్తాడు. మన అనుదిన జీవితంలో తరచుగా అబద్ధాలు చెప్పడం వలన మనకు యథార్థ హృదయం రాదు. అంతేకాక అబద్ధికుడును అబద్ధమునకు జనకుడు అయిన సాతాను క్రియలు మనలో ఉన్నప్పుడు దేవుడు మనతో ఉండడు.
అబద్ధికులందరును అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ప్రకటన 21:8. నిద్రలేచిన దగ్గర్నుండి అబద్ధాలు చెప్తూ బ్రతికేవాళ్లు ఇతరులను మోసం చేస్తుంటారు. వాళ్ల మోసం ఎప్పుడు బయటపడుతుందోనని ప్రతిక్షణం భయపడుతూ బ్రతకాల్సి ఉంటుంది. దేవుని విషయంలో అబద్ధాలాడి వెంటనే శిక్ష పొందిన అననీయ సప్పీరాల వలె మన జీవితం ఉండకూడదు. నిజమాడు పెదవులు నిత్యము స్థిరమయుండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమే యుండును. సామెతలు 12:19. మాటకు ముందు అబద్ధం చెప్పేవాళ్లు యథార్థంగా జీవించలేరు గనుక అబద్ధములాడకుండా మన పెదవులను నియంత్రించుకుందాము. సాధ్యమైనంతవరకు అబద్ధం చెప్పకుండా ఉండటానికి ప్రయత్నిద్దాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము మా పెదవులతో అబద్ధములాడకుండా ఉండులాగున మాకు సహాయం దయచేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.